Nizamabad జిల్లాలోని తాటిపల్లి అటవీ ప్రాంతంలో పెద్దపులి సంచారం కలకలం రేపుతోంది. పెద్దపులి సంచరించిన ప్రాంతాన్ని అటవీ అధికారులు పరిశీలించారు. పాదముద్రల ఆధారంగా మగ పెద్ద పులిగా నిర్ధారణకొచ్చారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రేంజ్ నుంచి సంచరిస్తూ ఇటువైపు వచ్చినట్టు అధికారులు చెబుతున్నారు. ఎస్ ట్వెల్వ్ పెద్ద పులిగా నిర్ధారణకు వచ్చారు ఫారెస్ట్ అధికారులు. సీసీ కెమెరాలు, యానిమల్ ట్రాకర్లను ఏర్పాటు చేసి పులి జాడ గుర్తిస్తామని అధికారులు చెబుతున్నారు. అయితే అటవీ సమీప గ్రామ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. Nizamabad జిల్లాలోని తాటిపల్లి అటవీ ప్రాంతంలో పెద్ద పులి సంచారం కలకలం రేపుతోంది. పెద్దపులి సంచరించిన ప్రాంతాన్ని అటవీ అధికారులు పరిశీలించారు. పాదముద్రల ఆధారంగా మగ పెద్ద పులిగా నిర్ధారణకు వచ్చారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రేంజ్ నుంచి సంచరిస్తూ ఇటువైపు వచ్చినట్లు అధికారులు చెబుతున్నారు. ఎస్ ట్వెల్వ్ పెద్ద పులిగా నిర్ధారణకు వచ్చారు ఫారెస్ట్ అధికారులు.